తెలంగాణలో ఇప్పుడు మూవీ ఇండస్ట్రీకి సంబంధించిన పెద్ద రగడ జరుగుతున్న విషయం తెలిసిందే. ఒకప్పుడు కేసీఆర్ మూవీ ఇండస్ట్రీతో ఎంతో సఖ్యంగా ఉండేవాళ్ళు. కానీ తరువాత ఆయన మోనార్క్లా వ్యవహరించేసరికి ఆయన్ను అందరూ గద్దె దించేశారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గద్దెనెక్కారు. అయితే రేవంత్ రెడ్డి కూడా కేసీఆర్ లానే వ్యవహరిస్తున్నారు. మూవీ ఇండస్ట్రీ మీద ఆయన మండిపడుతున్నారు. హైడ్రా కూల్చివేతలో భాగంగా nagarjuna కన్వెన్షన్ ని కూల్చేశారు. అలాగే రీసెంట్ గా కొండా సురేఖ కూడా nagarjuna ఫ్యామిలీని టార్గెట్ చేసిన కామెంట్స్ వైరల్ గా మారాయి. దీంతో సినీ పరిశ్రమ మొత్తం ఒక్కసారిగా ప్రభుత్వంపై తిరగబడింది. కానీ రేవంత్ రెడ్డి మాత్రం అస్సలు స్పందించలేదు. గద్దర్ అవార్డుల విషయంలో మూవీ ఇండస్ట్రీతో రేవంత్ రగడ పెట్టుకున్న విషయం తెలిసిందే. గద్దర్ ఒక నక్సల్ కళాకారుడు, ఆయన పేరుతో ఇచ్చే అవార్డ్స్ ఎందుకు తీసుకోరు అంటూ ఒక గొడవ. రేవంత్ రెడ్డి కనీసం సినీ ఇండస్ట్రీ వాళ్ళతో కూర్చుని చర్చించే పద్ధతి లేకుండా ఆయన ఇష్టం వచ్చినట్లు వ్యవహరిస్తున్నారు. అయితే రీసెంట్ గా ఒక టాప్ హీరో షూటింగ్ కి ఎప్పుడో పర్మిషన్ కోసం అప్లై చేసుకుని డబ్బులు కూడా కట్టేస్తే ఇప్పుడు షూటింగ్ కి పర్మిషన్ ఇవ్వకుండా ఇబ్బందులు పెడుతున్నారంటూ టాక్ నడుస్తోంది. సినిమా వాళ్లతో ప్రభుత్వ అధికారులతో పెట్టుకుంటే ఏం జరిగిందో ఏపీలో చూసే ఉంటారు. జగన్ ని దింపేసి చంద్రబాబును గద్దెనెక్కించారు. మరి రేవంత్ రెడ్డి ఈ పరిణామాలన్నీ దృష్టిలో ఉంచుకుని సినిమా రంగంతో పేచీ పడకుండా ఆచితూచి వ్యవహరిస్తే మంచిది.